Welcome to prajadhwaninews. మన ఊరు మన వార్తలు ప్రతి క్షణం ప్రజల కోసం. ప్రాచీన శివరామ ఆలయంలో మౌని అమావాస్య వేడుకలు. మౌని అమావాస్య సందర్భంగా శ్రీ శివరామ ఆలయంలో ఉదయం వేకువజామున నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున ఆలయ ప్రధాన అర్చకులు కొండోజు నవీన్ కుమార్ శిష్య బృందం ఆధ్వర్యంలో స్వామివారికి నిర్వహించిన అన్నాభిషేకం కార్యక్రమంలో సర్పంచ్ పాలకూరి రమాదేవి, నరసింహగౌడ్, శివస్వాములు పాల్గొని విశేష పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు చేశారు. సర్పంచ్ పాలకూరి రమాదేవి, నరసింహగౌడ్, ఆలయ కమిటీ చైర్మన్ పాల్వాయి చెన్నారెడ్డి, కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ఆలయ అభివృద్ధి గురించి సర్పంచ్ పాలకూరి రమాదేవి, నరసింహగౌడ్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ దైవ చింతనతో మానసిక ప్రశాంతత నెలకొంటుందని అన్నారు. ప్రాచీన శివరామ ఆలయం చాలా పవర్ఫుల్ అని, కోరిన కోరికలు తీరుతాయన్నారు. ఆలయం అభివృద్ధికి తన వంతుగా సహకరిస్తామన్నారు. సర్పంచులు, జిల్లా యువజన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరి ప్రదేశే
సమస్త దేవతా శివరామ ఆలయ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన సస్య శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణ మహాపుణ్యకాలే పుష్యమాస మౌని అమావాస్య శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేషణ విశిష్టాయాం శుభ అభ్యుదయ ముహూర్తే శ్రీమాన్ శ్రీమద గోత్రోద్భవస్య కురుణుల గోత్రోద్భవస్య రాజగోపాలరెడ్డి నామదేవస్య లక్ష్మీ ధర్మవసమేతస్యాః సంగీతరెడ్డి నామదేవస్య తరుణ్యా నామదేవస్య వాన్యా నామదేవస్య సహ కుటుంబస్యానాం సహ బాంధవస్యానాం గోత్రోద్భవస్య కమండల గోత్రోద్భవస్య నరసింహ నామదేవస్య రమాదేవి నామదేవస్య హరీష్ నామదేవస్య సుష్మితా నామదేవస్య రేణు నామదేవస్య కార్తీక్ నామదేవస్య రిషిబ్ నామదేవస్య సహ కుటుంబస్యానాం గోత్రోద్భవస్య కమండల గోత్రోద్భవస్య ప్రమోద్ రెడ్డి నామదేవస్య హారికా నామదేవస్య పారిజాత నామదేవస్య సహ కుటుంబస్యానాం సహ బాంధవస్యానాం. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకమిందనామృత్యోర్ముక్షయామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకమిందనామృత్యోర్ముక్షయామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
పూర్వారుకమిందనామృత్యోర్ముక్షయామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
పూర్వారుకమిందనామృత్యోర్ముక్షయామృతాత్.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారకుందనాముద్ధార్భక్ష్యయామృతః. ఓం గంధద్వారాంధ్రాదర్శయా నిత్యపుష్టాం గరేజనే
ఈశ్వరే గంధర్వభూతానాం త్వామియోమద్వये శ్రియం గంధం బాంధో ఆయనే దుర్వారోహంత పుష్పిణి ఫలాక్షుందరీనాని సముద్రస్య నమః.
ఆయనే దేవరాజనే
ఓం నిరమలాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్య
ఓం శ్రీ
శివాలయం మాత్రం పురాతన నడి ఊర్లో ఉన్నది శివాలయం, దీన్ని డెవలప్ చేయాలి.
మళ్ళీ పురాతనమైనది ప్రతి ఒక్కరు.
లేదు, ఇది పవర్ఫుల్. నేను కూడా మునుగోడులో ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోతున్నా.
మండే మండే వస్తుంది.
నేను ఎప్పుడో మునుగోడులో ఉన్నా, ఎప్పుడో ఒకసారి నాకు వీలు చూసుకుని వచ్చిపోతున్నా. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. దీన్ని మంచిగా చేద్దాం.
నిలబడండి ఇద్దరు.
సార్ దగ్గర కమిటీ చైర్మన్ ఉన్నా కదా, చైర్మన్ ప్రస్తుతం మనం అదృష్టవంతులు.
ఓకేనా? ఇద్దరే కావాలి.
నవీన్ ముందు.